ఉమ్మడి రాజధానిగా హైదరాబాదును పదేళ్ళు చేస్తూ రాష్ట్ర విభజన చట్టం పేర్కొంది. అంటే ఈ జూన్తో పదేళ్ల గడువు ముగుస్తుంది. ఇక Hyderabad ఉమ్మడి రాజధాని కాదు, తెలంగాణకు మాత్రమే రాజధానిగా ఉంటుంది. సో ఈ అంశం జూన్ రెండు వేల ఇరవై నాలుగుతో ముగి ముగియాలి. కానీ తాజాగా ysr కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైన YV సుబ్బారెడ్డి సంచలనమైన కామెంట్ చేశారు. ఇలాంటి కామెంట్స్ చేసిన మొదటి వ్యక్తి YV సుబ్బారెడ్డి. సో ఆయన అన్న దాంట్లో కీల క్లియర్గా కనబడుతుంది, andhrapradesh కు రాజధాని లేదు, లేకపోయడానికి గత ప్రభుత్వము తాత్కాలిక రాజధాని మాత్రమే నిర్మించింది. ఇక తమ ప్రభుత్వము కూడా రాజధాని నిర్మించడానికి డబ్బులు లేకపోవడం వల్ల ఆల్రెడీ అభివృద్ధి చెందిన నగరమైన Vishakapatnam ఆన్ని పాలనా రాజధానిగా చేయాలనుకుంది. కానీ లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, న్యాయపరమైన చిక్కులు వచ్చాయి, చేయలేకపోయింది. సో కారణాలు ఏదైనా పదేళ్ల తర్వాత andhrapradesh కు రాజధాని లేదు కనుక andhrapradesh కు రాజధాని వచ్చేదాకా Hyderabad ను common క్యాపిటల్గా కంటిన్యూ చేయాలి అని కేంద్రాన్ని అడుగుతాం అని YV సుబ్బారెడ్డి వాదన. ఇది అనవసరమైన కొత్త వివాదానికి కారణం. అయితే రాజకీయ నాయకులు ఏ కారణం లేకుండా ఏమీ మాట్లాడరు. అందులో YV సుబ్బారెడ్డి తొందరపాటుతో మాట్లాడే స్వభావం ఉన్న వ్యక్తి కాదు. చాలా సంయమనం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు. ఏదో ఏదో ఒకటి నోరుదారే స్వభావం ఎప్పుడు లేదు సుబ్బారెడ్డికి. ఆయన వివాదాలు సృష్టించిన చరిత్ర కూడా లేదు. YV సుబ్బారెడ్డి వ్యాఖ్యలతో andhrapradesh లో రాజకీయ వివాదం చెలరేగిన ఉదాహరణ కూడా లేదు. అంటే చాలా కాన్షియస్గానే YV సుబ్బారెడ్డి మాట్లాడాడు. YV సుబ్బారెడ్డి వైఎస్ జగన్కు దగ్గర బంధువు కూడా. అందువల్ల జగన్ మనస్సులో ఉన్న మాట సుబ్బారెడ్డి చెప్పి ఉంటాడు అనేది భావన. మరి ఏమి కారణమై ఉంటుంది? రాజకీయ వర్గాలు రెండు రకాల కారణాలని ఊహిస్తున్నారు. ఒకటి, రాజధాని andhrapradesh కు లేదు అన్నది తెలుగుదేశం, janasena, ఇతర పార్టీలు ప్రధానమైన ఆయుధంగా why YS Jagan ప్రభుత్వాన్ని ఎదుర్కొంటోంది. అంటే రాజధాని లేకుండా చేశాడు జగన్ అనేది. రాజధాని సెంటిమెంటు తమను ఎక్కడ దెబ్బతీస్తుందో అన్న అనుమానం ysr కాంగ్రెస్కు ఉన్నట్లుగా కనబడుతోంది. కొన్ని సర్వేల ప్రకారము రాజధాని సెంటిమెంటు డెఫినెట్గా ysr కాంగ్రెస్కు ఒక ఇబ్బంది.
Vishakapatnam రాజధాని చేసినందుకు ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్కు రాజకీయ ప్రయోజనం కలుగుతున్నట్లు కనిపించడం లేదు. వివిధ సర్వేల ప్రకారం ఉత్తరాంధ్ర ప్రజలు విశాఖను రాజధానిగా, పాలనా రాజధానిగా చేస్తున్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల ప్రత్యేకమైన సానుకూలత చూపడం లేదు. కానీ amaravati రాజధాని కాకుండా చేసినందుకు మాత్రం కృష్ణా, గుంటూరు జిల్లాలో amaravati ప్రాంతంలో మాత్రం ఖచ్చితమైన వ్యతిరేకత ఉంది. మీరు సర్వేల ప్రకారం డెబ్బై శాతం ఎనభై శాతం ప్రజలకు కూడా amaravati రాజధానిగా ఉండాలి అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల సీజన్ కనుక అనేక సర్వేలు జరుగుతున్నాయి కూడా. సో విశాఖ రాజధాని చేయడం ద్వారా అదనంగా ఉత్తరాంధ్రలో ప్రయోజనం కలగడం లేదు. ఉత్తరాంధ్రలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ బహుశా కొన్ని సీట్లు కోల్పోయే అవకాశమే కనబడుతుంది. గెయిన్ చేయడం తర్వాత సంగతి. ఇక దక్షిణాంధ్రలో కూడా amaravati సెంటిమెంట్ నష్టపరిస్తే మిగిలేది గ్రేటర్ రాయలసీమ ఉంటుంది. అక్కడ కూడా న్యాయ రాజధానిగా కర్నూలు చేస్తామన్న హామీ అమలు కాలేదు. అందువల్ల ఇది రాజకీయంగా తమకు ఒక ఇబ్బంది కలుగుతుంది కనుక రాజధాని సెంటిమెంటు రాజకీయంగా నష్టం కలగకుండా ఉండేందుకు Hyderabad సెంటిమెంటును రగిలించేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ చేస్తుందా? ఎందుకంటే ఆ రాష్ట్ర andhrapradesh రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర విభజన సమయంలో కూడా సీమాంధ్ర ప్రాంతంలో తీవ్రమైన వ్యతిరేకత రగలటానికి ప్రధాన కారణం Hyderabad. ఎందుకంటే ఉమ్మడి రాజధాని ఉమ్మడి రాష్ట్రానికి రాజధానిగా Hyderabad తో ప్రజలకు, అన్ని ప్రాంతాల ప్రజలకు సామాజిక, సాంస్కృతిక పరమైన, భావోద్వేగపరమైన ఎమోషనల్ కనెక్ట్ ఉంది. అలాంటి మహానగరము కోల్పోతున్నామన్న ఆవేదనే సీమాంధ్ర ప్రజల్లో రాష్ట్ర విభజన పట్ల అంత వ్యతిరేకత కారణమైంది. ఇప్పటికీ కూడా రాష్ట్ర విభజన కారణమైన కాంగ్రెస్ను, bjp ని andhrapradesh ప్రజలు క్షమించలేకపోతున్నారు. అందువల్ల Hyderabad సెంటిమెంటు బలంగా ఉంటుంది గనక ఆ సెంటిమెంటును తిరగతోడితే తమ మూడు రాజధానుల వ్యవహారం లేదు amaravati ని ఆపివేయడము, వీటి వల్ల జరిగే నష్టం జరగకుండా ఉంటుంది అనేది బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనాలాగా కనబడుతోంది. ఇక రెండవ ఊహాగానం రాజకీయ వర్గాల్లో వస్తుంది ఏంటంటే కేసీఆర్కు లాభం చేసేందుకు ఈ పని చేస్తున్నారా అని. ఎందుకంటే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్లు కలిసి కృష్ణానదీ జలాల్లో తెలంగాణకు అన్యాయం చేశారన్న ఆరోపణ, వాదన కాంగ్రెస్ తీసుకొస్తుంది. అసెంబ్లీ సాక్షిగా కూడా అదే వాదన పెట్టారు. కేసీఆర్ను కృతజ్ఞతలు చెప్తూ andhrapradesh అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని కూడా కాంగ్రెస్ నాయకులు చూపుతున్నారు. అందువల్ల జగన్ కేసీఆర్ల మధ్య ఉన్న రాజకీయ మైత్రి అందరికీ తెలిసిందే.
అందువల్ల కేసీఆర్కు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కేసీఆర్ ఇప్పుడు తెలంగాణ అస్తిత్వవాదాన్ని మళ్ళీ ఎన్నుకొని అందుకొని కాంగ్రెస్పై పోరాటానికి సిద్ధపడుతున్నాడు. కేఆర్ఎంబీకి కృష్ణానది ప్రాజెక్టులు అప్పజెప్పారంటూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద విరుచుకుపడుతూ నల్గొండ సభ పెడుతున్నాడు. సో పార్లమెంట్లో టీఆర్ఎస్ సభ్యులు మాత్రం, బీఆర్ఎస్ సభ్యులు మాత్రమే తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతారు అనే వాదన ముందుకు పెడుతున్నారు. ఇప్పుడు Hyderabad సెంటిమెంట్ను రగిలించి దానికి ప్రతిచర్యగా, రియాక్షన్గా తెలంగాణ సెంటిమెంట్ కూడా రగులుతుంది కనుక ఆ రకంగా పరోక్షంగా కేసీఆర్కు లాభం చేసేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కొత్త పల్లవిని అందుకున్నది అన్న అనుమానం కూడా కలుగుతుంది. బట్ కారణం ఏదైనా ఉమ్మడి రాజధానిగా Hyderabad ఇంకా కొనసాగాలన్న డిమాండ్లో అర్థం లేదు. పదేళ్ల సమయం ఇచ్చినా రాజధానికి కావలసిన కనీస మౌలిక వసతులు కల్పించుకోలేకపోయినా ఆ రెండు పార్టీలు తెలుగుదేశం, YCP తప్పులకు తెలంగాణ ఏం చేయగలుగుతుంది? తెలంగాణలో సెక్రటరీ కొత్త సెక్రటరియట్ కేసీఆర్ ప్రభుత్వం కట్టింది, అనేక వివాదాలు వచ్చాయి, కోర్టు కేసులు కూడా వచ్చాయి, రాజకీయపరమైన విమర్శ వచ్చాయి. బట్ ఏ విమర్శను లెక్క చేయకుండా సచివాలయం కట్టారు. ఇవాళ అదే సచివాలయంలో వండర్ఫుల్ సెక్రటేరియట్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రి కొలువు తీరాడు. అందువల్ల మన కావాలి అనుకుంటే ఈ పదేళ్ల సమయంలో అసెంబ్లీ భవనము, సెక్రటేరియట్ భవనము, హైకోర్టు భవనము, పర్మనెంట్ భవనాలు chandrababu నాయుడు అయినా ఐదేళ్ళలో కట్టగలిగేవాడు. జగన్మోహన్ రెడ్డి అయినా ఉన్న తాత్కాలిక భవనాలు ఉపయోగించైనా రాజధాని వైపుగా అడుగులు వేసేవాడు. కానీ chandrababu నాయుడు ఒక కలల రాజధానిని ప్రజలకు చూపి ఐదేళ్ల తర్వాత కూడా మిగిలింది ఏంటి అంటే తాత్కాలిక భవనాలే మిగిలించాడు. amaravati అనే డ్రీమ్ తనకు ఏ రకంగానూ రాజకీయంగా ఉపయోగపడదు కనుక దాన్ని డిజోన్ చేసుకున్నాడు జగన్. సో ఆ రెండు పార్టీల రాజకీయ అవసరాలకు andhrapradesh బలైతే, ఆ రెండు పార్టీల రాజకీయ వ్యూహాలకు, ఎత్తుగడలకు andhrapradesh కు రాజధాని లేకుండా పోతే దాని దాని భారాన్ని తెలంగాణ మోయాలి. అందువల్ల Hyderabad ను ఉమ్మడి రాజధాని చేయాలని కొత్త వివాదం చెలరేగితే రాజకీయ ప్రయోజనాలకు కూడా ఎంత మేరకు నెరవేరుతాయో తెలియదు. కానీ మళ్ళీ రెండు రాష్ట్రాల ప్రజల మధ్య అనవసరపు వివాదాన్ని రేపినట్టు అవుతుంది.